హాయ్, హలో, నమస్తే. నేను మీ జర్నలిస్ట్ గోపిని. అయితే గత కొద్ది రోజుల నుంచి కూడా ఆ, కొన్ని ఇంపార్టెంట్ వీటి మీద నేను అనాలిసిస్ చేస్తున్నాను, చెప్తున్నాను. ఆ, ముఖ్యంగా ఇందులో ఆ, వీళ్ళు ఆ, వికలాంగులకు సంబంధించి ఆ, కొన్ని వీడియోస్ పోస్ట్ చేయడం జరిగింది. అంటే అందరి ఒపీనియన్ తీసుకుంటూ మరోవైపు ప్రభుత్వ వర్గాల నుంచి కూడా సమాచారం ఆ, తెలుసుకుంటూ ఎప్పటికప్పుడు వాళ్ళకు ఆ, అంటే సమాచారం చెప్పే వీడియో రూపంలో చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఆ, దివ్యాంగుల వాళ్ళ దగ్గర నుంచి కూడా ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నాను. కొంతమంది నాకు పర్సనల్గా ఫోన్లు చేస్తున్నారు, కొంతమంది కామెంట్స్ రూపంలో పెడుతున్నారు. అయితే పర్సనల్గా ఫోన్లు చేసేవాళ్ళు, ఎందుకంటే అందరి దగ్గర నా నెంబర్ ఉండదు కాబట్టి ఆ, కొంతమంది నాకు తెలిసిన వాళ్ళు చెప్తున్నారు. బట్ కామెంట్స్ కొన్ని వందలు వస్తున్నాయండి. వాళ్ళ ఆవేదన, వాళ్ళ బాధ ఒక్కొక్కరి ఆ, ఆ, కామెంట్లో అసలుకి రిప్లై ఇవ్వలేకపోతున్నాను. అంత బాధపడుతున్నారు, అంత ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మమ్మల్ని గత ఎన్నికల సందర్భంగా ఆ, ప్రభుత్వాధినేత ఊరించారు, మమ్మల్ని ఎంతో ఆశ పెట్టారు, మమ్మల్ని ఎంతో ఆ, మాకు పదిహేను వేలు పింఛన్ ఇస్తాను అంటే అప్పట్లో ఐదు వేలు పింఛన్ ఇస్తా అన్నారు కాబట్టి మూడు రెట్లు ఇస్తానని చెప్పిన దానివల్ల మేమంతా నమ్మాము. ఆ, మేము ఈ- అందువల్ల ఓట్లు వేసాము. అది కాకుండా మాకు కష్టాలు తీరుస్తాడు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, ఆయన గెలిస్తే అనే ఒక ఆలోచనతో మేము ఇవన్నీ కూడా చేశాము, సపోర్ట్ చేశాము. మాతో పాటు చుట్టుపక్కల వారందరినీ కూడా ఎంకరేజ్ చెప్పి వాళ్ళకందరికీ కూడా మేము ఆ, మాలాంటి వారి జీవితాలే ఆయన ఈ రకంగా ఆ, అంటే గెలిస్తే ఆ, బాగు బాగుంటుంది, దాని తర్వాత మీలాంటి జీవితాలు కూడా బాగుంటాయనే ఆలోచనతో ఆ, అందరినీ కూడా మేము మోటివేట్ చేస్తాము. అంటే రకరకాల ఎన్నో కామెంట్స్ ఎన్నో కామెంట్స్ చెప్తున్నారు. వాళ్ళకందరికీ కూడా నేను రిప్లై ఇవ్వలేకపోతున్నాను. ఉమ్, ఎందుకంటే వాళ్ళ ఆవేదన, వాళ్ళ కన్నీటి బాధ, వాళ్ళు వాళ్ళు పెడుతున్నటువంటి అంటే అసలుకి ఆ, పింఛన్లకు సంబంధించి వాళ్ళు అసలు ఇంకా ఆ, పింఛన్లు రాకపోతే వా- మా జీవితాలు ఇంకా లేదు అనే ఆ రకంగా వాళ్ళు ఆ, కంటతడి పెట్టుకుంటూ కూడా ఆ కామెంట్స్ అన్ని చదువుతా అంటే చాలా బాధ అనిపిస్తుంది. సారీ, నేను అందరికీ నేను కొందరికైతే రిప్లై ఇస్తున్నాను, అందరికీ ఒకవేళ ఇవ్వకపోతే మీరు ఎవరూ బాధపడపాకండి. ఎవ్రీ కామెంట్ నేను చదువుతున్నాను. సో అందువల్ల ఈ వీడియో లేరా అంటే ఖచ్చితంగా ఆ కామెంట్స్ అన్నింటినీ కూడా మ్యాక్సిమం అన్నింటినీ కూడా నేను స్క్రీన్ షాట్ తీయడం జరిగింది. అవన్నీ కూడా ప్రభుత్వాధినేతకు అదేవిధంగానే ఆ, ప్రభుత్వ అధికారులకు చేరువేసే ప్రయత్నం చేస్తాను. ఆ, ఖచ్చితంగా ఆ, మీ మీ ఆవేదన, మీరు పడుతున్నటువంటి ఆవేదన, మీరు పడుతున్నటువంటి ఆ కన్నీటి గాథని ప్రభుత్వానికి తెలియజెప్పే ప్రయత్నం చేస్తాను. నా బాధ్యతకి అదే యాజ్ ఎ జర్నలిస్ట్గా. సో ఎవరు అంటే మనం చాలా వీడియోలో మనం మాట్లాడుకున్నాం. మనకు మాకున్నటువంటి సమాచారం ప్రకారం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరికి అనర్హులకి తప్ప అర్హులైన వారికి ఎవరికి కూడా, ఎందుకంటే మేము క- చాలామంది ఎమ్మెల్యేలతో మాట్లాడుతూ ఉంటాం, అది కాకుండా మినిస్టర్లతో మేము ఏదైనా మీడియా సమావేశాల్లో మాట్లాడుతూ ఉంటాం.
ఇంకా ముఖ్యమంత్రి గారు కూడా ఎక్కడైనా సందర్భాల్లో మాకు కలిసిన సందర్భంలో ఇట్లా చిత్తూరు జిల్లా కానీ, ఇటు కుప్పానికి వచ్చిన సందర్భంలో, ఇటు చాలా ప్రాంతాల్లో ఎక్కడైనా వచ్చిన సందర్భంలో అక్కడ కూడా కలుస్తూ ఉంటాం. ఎక్కడ కూడా పింఛన్లకి సంబంధించి తీసేయాలన్న ఆలోచన కానీ, తొలగించాలన్న ఆలోచన కానీ, లేదంటే దానివల్ల ఎక్కువ డబ్బులు ఖర్చు అయిపోతున్నాయి, తగ్గించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు అన్నట్టు కూడా కొంతమంది చెప్తున్నారు కదా. అలాంటి ఆలోచన కానీ, అలాంటి ఆలోచనే ప్రభుత్వానికి లేదు. కొన్ని వేల కోట్ల రూపాయలు ప్రజల కోసం ఖర్చు పెడుతుంది ఇవాళ ప్రభుత్వం. అందులో ఎంత అండి పింఛన్లు మీకు ఇవ్వడానికి పెద్ద సమస్య లేదు, ఆ ఆలోచన ఎక్కడా లేదు. కానీ అనర్హులకి ఇన్ ప్రతి వీడియోలో నేను చెప్తున్నాను, అనర్హులకి గత నాలుగైదు సంవత్సరాల్లోనే, అంటే గత ఐదు సంవత్సరాల్లోనే చాలామందికి పక్కా ఆధారాలు ప్రభుత్వం దగ్గర ఉన్నాయి. వాళ్ళకందరికీ కూడా ఈ పింఛన్లన్నీ కూడా ఇబ్బడి ముబ్బడిగా ఇచ్చేశారు. వాటిని తొలగించాలనే ప్రయత్నంలో భాగంగానే ఈ రీ రీవెరిఫికేషన్ తప్ప ఎక్కడ కూడా లేదు. సో ప్రభుత్వం మొన్నటి వరకు కూడా ఒక వెసులుబాటు ఇచ్చింది కాబట్టి పెన్షన్ అన్నింటినీ కూడా నోటీస్ ఇచ్చిన వాళ్ళు కానీ, లేదంటే సదరన్ సర్టిఫికేట్లు ఎవరికి కూడా ఇప్పుడు కొత్తగా ఇవ్వడం లేదు. ఇట్లా రకరకాల చర్యలు తీసుకుని మొన్నంతా కూడా మీకు అందరికీ కూడా పింఛన్లు ఇచ్చారు. కాబట్టి మీరు దయచేసి మీరు ఆందోళన, ఆవేదన, కన్నీటితో బాధపడేటటువంటి పరిస్థితులకి మీరు వెళ్ళబాకండి. అందరికీ మంచి జరుగుతుంది. దయచేసి అందరూ, నాకు దాదాపుగా నేను ఒక రెండు మూడు వందల ఒక వీడియోకి ఒక రెండు మూడు వందలు కామెంట్స్ పెడుతున్నారు. అంటే వాళ్ళ ఆవేదన చూడండి. అంటే చూ ఒక వీడియోని చూడడం వేరు, ఆ వీడియోని చూసిన తర్వాత ఆ కామెంట్ పెట్టడం వేరు. అంటే మీరు పెడుతున్నటువంటి కామెంటు మీరు ఎంత బాధపడుతున్నారో, ఎంత ఆవేదన వ్యక్తం చేస్తున్నారో, ఎంత చింతిస్తున్నారో, నిజంగా ఈ ఈ పింఛన్ వెళ్ళిపోతుందేమో, రాదేమో అనేటటువంటి, ఒకవేళ ఆ పింఛన్ మనకు రాకపోతే మన జీవితం ఏంటి, మన భవిష్యత్తు ఏంటి, లేదంటే మన పిల్లల భవిష్యత్తు ఏంటి, లేదంటే మీ మీ ఇంట్లో మీ అమ్మ నాన్న ఎవరికో హెల్త్ ఇష్యూస్ ఉంటాయి, లేదంటే మీకు హెల్త్ ఇష్యూస్ ఉంటాయి, మనం ఎలా బతకాలి, ఇట్లా ఒక తీవ్రమైనటువంటి ఆవేదనతో మీరు ఆ కామెంట్స్ పెడుతున్నారనేది నేను చాలా అంటే గ్రహించడం జరిగింది. అందువల్లనే ప్రత్యేకంగా మీరు పెడుతున్నటువంటి కామెంట్స్కి సంబంధించి మీకు ఏమీ కాదు, ఖచ్చితంగా మీకు అందరికీ కూడా పెన్షన్లు కొనసాగుతాయి. నేను అంతకుముందు వీడియోలో కూడా చెప్పినట్టు నెక్స్ట్ మంత్ కొనసాగుతాయి, దాని తర్వాత కూడా కొనసాగుతాయి. ఎవరికి కూడా ఎటువంటి చింత లేదు దీంట్లో మాత్రం. కొంతమంది పెడుతున్నారు, మా పర్సంటేజ్ తగ్గించారు కదా సార్, మాకు రీస రీ సర్టిఫికెట్లు ఇస్తారా, మరి జారీ చేస్తారా లేదా అని. ఒక్కరికంటే ఒక్కరికి ఎవరికి కూడా పింఛన్లు తొలగించలేదండి. మీరు ఒక్కరు ఎవరైనా సరే నాకు పింఛను ఫలానా నెలలో నాకు రాలేదు అంటే కంటిన్యూగా వస్తున్న సందర్భంలో రాలేదు అని చెప్పి నాకు ఒక్క వీడియో పెట్టండి, లేదంటే ఒక మీ ఫోన్ నెంబర్ పెట్టండి, నేనే మాట్లాడతాను. కానీ తగ్గించారు, పెంచారు, లేదంటే ఎయిటీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ ఉండే వాళ్ళకి thirty percent thirty five percent వేశారు. నాకు ఇంకొకరు చెప్పారు, ఒక ప్రాంతంలో అంటే ఆ వీడియో అంటే ఆ పోస్ట్లో ఒక ప్రాంతంలో అంటే మాకు తెలిసిన వాళ్ళకే ఒక కన్ను లేకపోతే వాళ్ళకి మాత్రం ఒక పర్సంటేజ్ ఇచ్చారు, వాళ్ళకి పింఛను వస్తుంది. బట్ మా అదే మా బంధువులు తెలిసిన వాళ్ళకి వేరే ప్రాంతంలో పక్కన గ్రామంలో ఇంకో కన్ను లేదు అతనికి, అతనికి మాత్రం పింఛను తీసేశారు. ఇది ఎట్లా సాధ్యం అంటే చ అందరికీ ఒక రకంగానే ఉండాలి కదా అనే మీరు అడిగింది కరెక్ట్ పాయింటే. నేను చాలా వీడియోల్లో చెప్పాను, నేను వచ్చినటువంటి డాక్టర్ల బృందాలు చేసినటువంటి తప్పిదాలు ఎక్కడా కూడా ఇందులో ప్రభుత్వ అధినేతకు సంబంధం లేదు, ప్రభుత్వ యంత్రాంగానికి సంబంధం లేదు, లేదంటే ఉన్నత స్థాయి అధికారులకు సంబంధం లేదు. కానీ గ్రామాల్లోకి వచ్చి వైద్య బృందాలు ఎవరైతే ఈ ఈ సదరన్ సర్టిఫికేట్లకు సంబంధించి మీకు అందరికీ ఈ వైద్య పరీక్షలు నిర్వహించి పర్సంటేజ్ వేశారో వాళ్ళు చేసినటువంటి తప్పు. మనకు ఐదేళ్ళు ఒక రకంగా ఉండవు. అట్లా డాక్టర్లు కానీ వచ్చినట్టు బృందాలు కూడా వాళ్ళు తీసుకునే నిర్ణయాలు అది వాళ్ళ వ్యక్తిగతంగా అయినా ఉండొచ్చు, లేదంటే ఒకవేళ ప్రభుత్వాన్ని ఉద్దేశించి అయినా సరే ఒక రకంగా చేసి ఉండొచ్చు. ఇట్లా అన్ని రకాలుగాను వాళ్ళ ఆలోచన ప్రకారం చేస్తున్నారు కాబట్టి దానికి ఎక్కడ కూడా సైంటిఫిక్గా వాళ్ళు ఒక చర్యలు తీసుకొని దాని ప్రొసీజర్ ఫాలో అవ్వలేదు కాబట్టి ఈ రకమైనటువంటి సమస్య రావడం జరిగింది. కాబట్టి కాబట్టి మీరు ఎవరు కూడా ఆందోళన చెందొద్దు. ఇదంతా కూడా ఫీడ్బ్యాక్ అంతా కూడా ప్రభుత్వం దగ్గర ఉంది. త్వరలోనే దీనికి పరిష్కారం కూడా దొరుకుతుంది. ఖచ్చితంగా మీకు అందరికీ కూడా న్యాయం జరుగుతుంది. కాబట్టి అప్పటి వరకు కూడా మీరు ఏ తీవ్రంగా దుఃఖపడి లేదంటే తీవ్రంగా ఆవేదన, తీవ్రమైనటువంటి బాధ మాత్రం మీరు వ్యక్త చేయక చేయబాకండి. అందరూ ధైర్యంగా ఉండండి, మంచిగా జరుగుతుందండి.